ఇదేనా ఏం సంగతి?
సార్?
రెండు లక్షలు runamafi అయిందా?
కాలే సార్, కాలే సార్, కాలే సార్.
రెండు లక్షలు runamafi కాలే. ఆ ఏ ఏమంటున్నారు బ్యాంక్ వాళ్ళు?
బ్యాంకులు కడితే వస్తాయి, కడితే వస్తాయి, కడితే అంటే కట్టినాం, అట్టా సుధా కట్టినాం, అంతా సుధా కట్టినాం.
ఆ ఉమ్.
ఇప్పుడు రెండు లక్షలకు మూడు మూడు వేలు తక్కువనే ఉందండి నా అకౌంటు.
rythubandhu rythubandhu వచ్చిందా?
rythubandhu రాలే, ఏది లేదు సార్, ఏది లేదు.
ఆ ఉమ్.
ఈ మొత్తం ఇక మేమేమో ఇక ఉరి పెట్టుకుంది ఒకటే ఉంది, అది సుధా తెచ్చి డబ్బాల దగ్గర పెట్టుకున్నాం.
ఉమ్.
ఇక రేపు మా మా పసల గోస చూడు, మా గోసలు పిల్లలేట రాలే కూళ్ళు.
ఎన్ని ఎకరాలు వేసినావు? ఎన్ని ఎకరాలు?
మేము వేసినాం ఐదారు ఎకరాలు వేస్తే ఒక ఎండి ఎండి ఘోరమైంది, పారతలేదు అసలే, చుక్కలే లేవు, బోర్లు పోస్తలేవు.
పారతలేదు. ఆ నీళ్ళు రావట్లే, కాలువలు నీళ్ళు రావట్లే.
నీ ఒక్కనాడు సుధా రాలే, ఒక్కనాడు సుధా రాలే సార్, ఒక్కనాడు.
ఆ ఆ
గడ్డి మా కాలువలో గడ్డి చూడు, గడ్డి పుట్టి మారిపోయింది, గడ్డి పుట్టి మారిపోయింది.
ఆ ఆ ఇది ఎప్పటి నుండి రావట్లేదు కాలువ ఇది?
ఈ సంవత్సరం సార్, ఈ సంవత్సరమే
ఈ సంవత్సరం అంటే ఈ ప్రభుత్వం గెలిచిన తర్వాత.
ఈ ప్రభుత్వం గెలిచిన తర్వాత అదో బాగా ఫుల్ ఆనందం, ఆనందం అంటే ఏక చక్రం తిరుగుతుండే.
గతంలో ఎట్లుండే? ఆ ఆ
kcr ఉన్నప్పుడు ఆ చక్రం తిరుగుతుండే.
ఉమ్ ఉమ్
రెండు పీస్ రెండు పసలు మంచిగా అయినాయి మాకు.
ఆ
మేము రైతులం అంటే అట్లా ఏకగ్రహం తిరిగాం. కానీ ఇప్పుడు మా
ఇప్పుడు కాదే, ఈ కాలువ నమ్ముకొని ఓట్లు ఓ- వేసినావా? పొలం వేసినావా? ఈ కా- కాలువ నమ్ముకొని
ఈ కాలం నమ్ముకొని వేసిన సార్, లేకపోతే మాకేం అవసరం.
ఎన్ని ఎకరాలు వేసినావు?
ఎనిమిది ఎకరాలు వేసినా ఇప్పుడు ఈడ
మరి ఏమంటున్నారు మీ ఎమ్మెల్యే ఇక్కడ ఏమంటున్నారు?
ఏమో వస్తుంది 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 అంటారు, వస్తువు లేదు. ఆయన వచ్చి ఆ ఓటు వేసుకొని మాకు ముఖం అవుపడే లేదు ఈడ, ముఖం అవుపడు, ముఖం ఎట్లుందో.
ఆ మీ ఎమ్మెల్యే ఝాన్సీ రెడ్డా?
ఝాన్సీ రెడ్డి సార్ కాదు, ఝాన్సీ రెడ్డి యశస్విని రెడ్డి అందరూ అట్లా, కానీ మేమే చూడలే ఇప్పటివరకు, మా మా కంటికి అయితే పడలే.
యశస్విని రెడ్డి కాదు. ఆ ఇప్పటివరకు. ఆ
మా సార్ ఉన్నప్పుడు, మాకు kcr ఉన్నప్పుడు మాకు దయాకర్ ఉండే, వారానికి ఒకసారి పడేది.
ఆ
ఇట్లా సార్ అనగానే కాలువ ఉరుక్కొచ్చేది.
ఆ ఈ నీళ్ళ కాలువ.
అది లేదు, ఇది లేదు, ఈ నీళ్ళ కాలువ అసలే లేదు.
ఆ
మా భూములు పాడు చేసిన ఈ భూములు అగో ఇప్పుడు ఒక్కొక్క ఊరికి పది మంది బతారు. నాకు ఒక ఇప్పుడు ఐదు ఆరు ఎకరాల భూమి పోయినా పోతే మా పది మంది బతారా అనుకున్నా సార్.
ఆ, ఇప్పుడు ఎండిపోయింది అది మొత్తం నీదేనా పొలం అంతా?
నాదే సార్.
నీదే. ఎన్ని ఎకరాలు అది?
ఐదు ఎకరాలు ఉంది ఇప్పుడు ఇక్కడ, ఐదు ఎకరాలు పెట్టలే, ఒక దుక్కు ఉంది, ఐదు ఎకరాలు పొలం నాటి పెట్టినా
ఆ ఉమ్
మోరి కానే ఇప్పుడు ఐదు ఎకరాలు నాటి పెట్టినా ఎండిపోయింది.
ఉమ్
ఒక కాలు వస్తే పెడతామంటే ఒక దుక్కులు ఎట్లా దున్ని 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 ఏక చక్రం ఉన్నది దుక్కులు.
ఉమ్ ఉమ్ ఉమ్
ఏం ఏం చేస్తాం ఇప్పుడు సార్?
ఆ
ఇగో ఎంత పెట్టుబడి ఇప్పుడు ఐదు ఎకరాలకు ఐదు లక్షలు తెచ్చి నాటు పెట్టినా ఎనిమిది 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 వేలు ఒక్క ఎకరాన గుత్త.
ఉమ్ ఉమ్ ఉమ్
ఇప్పుడు రెండు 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 పది బస్తాల డిఏపి, పది బస్తాలకి ఇట్లా ఉంది సార్.
ఉమ్ ఉమ్
ఏం చేయాలి? ఉరి పెట్టుకోవాలన్నా పిల్లలకి ఇక్కడ చదువు ఎట్లా చెప్పాలి?
ఉమ్
మా పరిస్థితి ఏంది సార్? ఇదిగో మా దయాకరు మా kcr ఉన్నప్పుడు ఆ అంటే ఉరుకొచ్చేది.
ఉమ్
ఈ సంవత్సరం ఆ ధనమంతట ఇక గాయి ఇంతవరకు ఆ కాలువల గడ్డి చూడు అంతా ఆగం గోస, మా గోరు ఘోరం ఉంది సార్.
ఇద్దరు బిడ్డలు పెళ్లి చేసినాం, అప్పుల పాలైపోయినాం.
ఉమ్
మేము బతుకుడు మా ఎక్కువ, ఇక పశువులు చచ్చిపోతాయి, పోరగాళ్ళు అంతా ఆగం ఆగం.
ఉమ్ ఉమ్ ఉమ్
ఈ పరిస్థితి చూడరాదు సార్, వచ్చి మీరు చూస్తే పడుతుంది, మేము చెప్తే కాదు.
ఉమ్.
ఉమ్.
జాన్స్ జాన్స్ సారు ఆ ముఖం అవు అన్నారు కానీ జాన్స్ మేడం మాకు ఇంతవరకు అయితే కండగా సూప్ అవ్వలే,
మోరీ ఉన్న నాటు పెట్ట పెట్టకపోదు. ఇక్కడ మోరీ
మీ ఝాన్సీ మేడం కనిపించలే.
కనిపించలే, ఇంతవరకు కనిపించలే. వాళ్ళు రైతులు బతుర్రా,
ఇంతవరకు
ఆ.
చచ్చిపోతుర్రా, ఉరి పెట్టుకుంటుర్రా, మందు తాగుతుర్రా అన్నది సుధా మాకు ఇంతవరకు అవపడలేదు సార్.
కాదే పెద్దయినా ఇప్పుడు ఝాన్సీ రెడ్డికి ఒక్కసారి కూడా మా కాలువ ఇడిచిపెట్టాలని ఒక్కసారి కూడా చెప్పలేదు మీరు?
ఒక్కసారి అంటే
చెప్పాము, చెప్పినాము, రోజు చెప్తూనే ఉన్నాము కానీ ఏది వస్తావు వస్తుంది వస్తుంది వస్తుంది
ఆ.
లాస్ట్ నుంచి చెప్తున్నాం,
లేదు. ఆయన నుంచి చెప్తుంటే ఈ పరిస్థితి చూస్తే నేను చెప్తే ఏమవుతుంది?
ఉగాది నుంచి చెప్తున్నాం.
ఉమ్.
ఉగాది ఉగాది కూడా అట్టే మేపినాం.
ఇవాళ ఇవాళ ఈ ఇక్కడికి రావాలని సుధా ఎట్ట వస్తాం? ఇది అవపడతలేదు, ఎట్ట వస్తాం?
ఉగాది నుంచి ఉగాది
ఉమ్.
పెడుగులు మీద పడిపోయా, ఇక ఎట్ట వస్తాం?
నుంచి కూడా అట్టే మేపినాం.
ఉమ్.
ఆ rythubandhu లేదు, runamafi లేదు, అది లేదు, ఇది లేదు.
ఉమ్.
ఏది లేదు.
మా బతుకు బస్టాండ్.
ఉమ్.
ఇక డాన్స్ మేడం డాన్స్ మేడం ఎక్కడ ఉన్నదో రామా చూద్దామన్నా అవడతాం.
ఆ. ఉమ్.
గా పరిస్థితి ఉంది సార్ మాది.
ఉమ్.
ఇక ఏమంటారు, ఏం చేస్తారు? ఆ డాన్స్ మేడం ఏం చేస్తారు, revanthreddy ఏం చేస్తాడు?
ఉమ్.
మా పరిస్థితి బా బాగలేదు సార్. మంచి congress ఓటుకు వేసినాం కానీ పాపం అయిపోయింది.
ఆ. ఆ.
మా బతుకులే బస్ స్టాండ్లు అయిపోయినాయి.
ఉమ్.
వాళ్ళు ఓటేసుకున్నారు, పోటేసుకున్నారు, బూటేసుకున్నారు. మాకు రైతులకు కానీ ఆ మేడం ఎట్లా చేసిందో మాకు ఘోరం చేసింది సార్.
ఉమ్. ఉమ్.
ఎక్కడి నుంచి వచ్చిందో అమెరికా నాట. ఏ బాగా మేము నా జీతం ఇచ్చి ఆ రైతులు రాస్తాను చూడ అన్నారు సార్. అని నమ్మి రైతులు నమ్మినాం.
ఉమ్. ఎప్పుడు ఎలక్షన్ ముందు చెప్పిందా?
ఎలక్షన్ ముందే చెప్పింది. ఇప్పుడు అవపడలేదు, అవపడలేదు. ఇక ఆ ఎలక్షన్ ఓట్లు వేసుకున్నాం, ఇక అవపడు లేదు.
ఆ. ఉమ్. ఉమ్.
ఆ రైతులు బతుర్రా చస్తురా అని సుధా మాకు గౌరవకర్ లేదు సార్.
ఉమ్. ఉమ్.
ఈ నాటు పెట్టకపోదు, నాటు పెట్టకపోదు.
మా బతుకులు నాటు పెట్టకపోతే కాలువ ఆశానికే నాటు పెడుతుంది. మాకేం సంబంధం ఇది?
మోరి పెట్టలేదు అని నాటు పెట్టేసినాం.
ఇప్పుడు కాదే kcr పరిపాలన పది సంవత్సరాలు చూసినావు కదా, అప్పుడు అప్పుడు rythubandhu ఎట్లా వచ్చింది అప్పుడు మీకు?
చూసిన బొమ్మ rythubandhu ఇప్పుడు రెండోసారి వచ్చేది. rythubandhu runamafi రెండో టై రెండో టైం ఇది.
ఈ టైం కల్లా? ఆ.
ఇప్పుడు రెండో టైము.
ఉమ్.
నాట్లు వేసడానికి ఎక్కడ రైతు ఎగరతా ఉంటే డాన్స్ చేసుకుంటా కానీ అంత పాడైపోయి మా congress పాడు చేసి మమ్మల్ని ఆ రైతులను.
ప్లాన్ చేసేది. ఆ. ఆ.
ఎందుకని వచ్చిర్రో, ఏం పాడు చేసిర్రో.
ఉమ్.
congress అంటే నమ్మినాం.
ఉమ్.
ఏ వెనకట congress congress తాతల congress అంటే సరే బాగా చేస్తామంటే నమ్మినాం సార్.
ఉమ్.
గా పరిస్థితి మాది.
ఉమ్.
ఇక ఏం చేస్తాం, ఇక ఏం చేసి అవపడతలేదా? చూ మేము చెప్తే ఉంది, అవపడుతుందిగా.
ఉమ్. ఉమ్.
గా పరిస్థితి సార్.
ఇక లాస్ట్ టైం ఫైనల్ నీకు ఏం కావాలి మరి ఇప్పుడు?
మాకు కాలువ పా ఇప్పుడు కాలువ కావాలి, runamafi కావాలి, rythubandhu కావాలి.
పంట నష్టం కావాలా? ఆ. ఆ. ఉమ్.
మూడైతే బతాం, లేకపోతే బతకం.
ఉమ్. కానీ వాళ్ళు అన్ని ఇచ్చిల్లట కాదే మరి congress వాళ్ళు.
ఏది ఇచ్చారు? ఇస్తే మాకు ఇప్పుడు చూడు రాదు, ఇస్తే ఇయ్యలే, పాడు చేయలే.
ఆ?
ఏమనుకోక్కని చెప్పి పది మంది పేరు చెప్పుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఒక్కొనికి ఇచ్చిండ్రు, పది మంది పేరు చెప్పుకున్నారు.
ఉమ్. అది మొత్తం ఆగం ఆగం ఉన్నారు ఇక మీరందరూ.
ఆగం ఆగం పరిస్థితి ఆగం.
ఉమ్.
ఏ ఇక్కడ మాకు గోస కాదు, భగవంతుడు చూస్తున్నాడు.
ఉమ్.